మాజీ రాజ్యసభ సభ్యులు కనకమేడల రవీంద్ర కుమార్ జన్మదిన వేడుకలు కబేలా సెంటర్ రామరాజ్ నగర్లో ఘనంగా గొల్లపూడి టీడీపీ ఇన్ఛార్జ్ కె రవి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కనకమేడల రవీంద్ర కుమార్ పాల్గొని కేక్ కట్ చేసి అభిమానులకు తినిపించారు. అనంతరం ఏర్పాటు చేసిన వైద్య శిబిరాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా రవీంద్రకు ప్రజలు పలు సమస్యలు ఆయన దృష్టికి తీసుకువచ్చారు. అనంతరం మాజీ ఎంపీ కనకమేడల రవీంద్ర కుమార్ మాట్లాడుతూ తన జన్మదినాన్ని పురస్కరించుకుని సేవా కార్యక్రమాలు చేయడం సంతోషదాయకమన్నారు. స్థానిక ప్రజలు నీటి సమస్యను తన దృష్టికి తీసుకొచ్చారని చెప్పారు. ఈ ప్రాంతం పంచాయతీ పరిధిలో ఉండడం, మరికొంత ప్రాంతం కార్పొరేషన్లో ఉండడం వల్ల సమస్య పరిష్కారం కావడం లేదన్నారు. అధికారంలో ఉన్న గత ప్రభుత్వం ఈ సమస్య పరిష్కరించకపోవడం బాధాకరమని అన్నారు. అధికారులతో మాట్లాడి సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. అనంతరం రవి మాట్లాడుతూ మాజీ రాజ్యసభ సభ్యులు కనకమేడల రవీంద్ర కుమార్ జన్మదిన సందర్భంగా మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగిందన్నారు. క్యాంపు ద్వారా మందులు ఉచితంగా పంపిణీ చేశామని సందర్భంగా తెలిపారు.
Happy birthday to you. Happy birthday to you. Happy happy birthday to you.
నా జన్మదిన సందర్భంగా రామరాజనగర్కి చెందినటువంటి రవి గారు, మిగతా అక్కడ పెద్దలందరూ కూడా, రామారావు గారు అందరూ మెడికల్ క్యాంప్ పెట్టడం, ఆ సందర్భంగా నాకు తెలియజేయటం, నేను కావాలని చెప్పి వాళ్ళతో మనస్ఫూర్తిగా చేసినటువంటి కార్యక్రమానికి ముందుగా వారందరికీ కూడా చేతులెత్తి నమస్కారం పెడుతున్నాను, నా అభినందనలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఇక్కడికి వచ్చినప్పుడు నాకు ప్రథమంగా అక్కడ కనపడినటువంటిది ఇక్కడ ఈ ప్రాంతపు ప్రజల్లో ఉండేటటువంటి ఆప్యాయత, అనురాగం, అనుబంధం. దానికి దృష్టిలో పెట్టుకుని మేము ఇంతకాలం ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు కానీ ఇవేమీ కూడా మా దృష్టికి రాలేదు. ప్రథమంగా ఇక్కడ మంచినీటి సమస్య అనేటటువంటిది ప్రధాన సమస్యగా ఇక్కడ చెప్పడం జరిగింది. ఈ సమస్యకు సంబంధించి సంబంధిత అధికారులతో మాట్లాడి ఆ సమస్యను పరిష్కారానికి మీతో కలిసి కృషి చేసి పరిష్కరించడానికి ముందుంటాను. ఆ దిశగా మనం కార్యక్రమాన్ని చేపట్టడానికి ఇక్కడ మన వాళ్ళందరితో పూర్తిగా కూడా నేను కలిసి పనిచేస్తానని చెప్పి తెలియజేస్తున్నా. ఇక్కడికి వచ్చినప్పుడు ఈ మెడికల్ క్యాంప్ కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయటం, తర్వాత ఇక్కడ వాళ్ళందరూ కూడా అనేక మంది retired employees, employees, middle class, lower middle class, అనేక రకాలుగా చెందినటువంటి వాళ్ళు ఉండటం, అసలు ఇన్ని రోజులుగా ఇన్ని సంవత్సరాలుగా సమస్య పరిష్కారం కాకుండా అపరిష్కృతంగా ఉండటం అనేటటువంటి కొంచెం దురదృష్టకరమైనటువంటి విషయం. అయితే ఏంటంటే ఇటు అటు గ్రామ పంచాయతీకి ఇటు మున్సిపాలిటీకి కాకుండా ఇక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నది గమనిస్తున్నాం. దాన్ని రెండింటిని సమన్వయపరిచి సంబంధిత అధికారులతో మాట్లాడి పరిష్కరించే దిశగా మనం కృషి చేద్దాం. Thank you.
Okay, thanks.
Ex MP Kanakamedala Ravindra Kumar గారు బర్త్డే సందర్భంగా మన రామరాజ్య నగర్లో మెడికల్ క్యాంపు చూపిస్తూ పేదలకి ఉచితంగా మెడిసిన్ కూడా పంపిణీ చేస్తూ, ఇక్కడ స్థానికంగా మంచినీళ్ళు కానీ చిన్న చిన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో మన ఎంపీ గారి దృష్టికి, మన ఎక్స్ఎంపీ గారి దృష్టికి తీసుకొచ్చాం. ఈ కార్పొరేషన్లో కానీ కలెక్టర్కి కానీ అర్జీ పెట్టి అవన్నీ పరిష్కార దిశగా చూస్తానని చెప్పారు.
Thank you.
Like, subscribe and press the bell icon for new updates.